నమస్తే, welcome to Bhaavath media news. మేడిపల్లిలోని శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానం కమిటీ చైర్మన్ గా రామిరెడ్డి గారి ప్రమాణ స్వీకార మహోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. మేడిపల్లి దేవస్థానం ప్రాంగణంలో భక్తుల సమక్షంలో కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. మాజీ శాసనసభ్యులు మలిపెద్ది సుధీర్ రెడ్డి, మేడ్చల్ నియోజకవర్గం ఇన్ఛార్జి తోటకూర వజ్రేష్ యాదవ్, మాజీ Z P chairperson Sarath Chandra Reddy, B block అధ్యక్షులు వేముల మహేష్ గౌడ్, ఫిర్జాదిగూడ మాజీ మేయర్ అమర్ సింగ్, మాజీ డిప్యూటీ మేయర్ కుర్రా శివకుమార్ గౌడ్, ఫిర్జాదిగూడ అధ్యక్షులు తుంగతుర్తి రవి పాల్గొన్నారు. కార్యక్రమంలో మాజీ జడ్పీ చైర్పర్సన్ శరత్ చంద్రారెడ్డి, జిల్లా మహిళా అధ్యక్షురాలు నిర్మల, మేడిపల్లి సీఐ గోవిందరెడ్డి, మాజీ డిప్యూటీ మేయర్ కుర్రా శివకుమార్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు తుంగతుర్తి రవి, మాజీ కార్పొరేటర్లు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు దర్గా దయాకర్ రెడ్డి, మేడిపల్లి శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థాన కమిటీ సభ్యులు, కాలనీవాసులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నూతన కమిటీకి నన్ను చైర్మన్గా అవకాశం ఇచ్చిన పెద్దలకు గండన్న గారికి, సూర్యరెడ్డి అన్న గారికి, వజ్రేష్ అన్న గారికి, మాజీ ఎమ్మెల్యే సూర్యరెడ్డి అన్న గారికి, మాజీ మాజీ జెడ్పీటీసీ మెంబర్ శరత్చంద్రుడి గారికి, మాజీ మేయర్ అమర్ సింగ్ గారికి, మాజీ డిప్యూటీ మేయర్ శివకుమార్ గారికి, మిర్యాలగూడ మున్సిపల్ అధ్యక్షుడు తుంగతుర్తి రవి గారికి, దర్గా దయాకర్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మేము శక్తి వంచన లేకుండా ఈ గుడికి సేవ చేద్దామని దేవుని మీద ప్రమాణం చేసి చెప్తున్నాం. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.
మన మేడిపల్లి మన గ్రామంలోని శ్రీ వీరాంజనేయ స్వామి దేవాలయంలో ఈరోజు నూతనంగా కమిటీ వేయడం జరిగింది. ఆ కమిటీలో రామిరెడ్డి గారిని చైర్మన్గా ఎన్నుకోవడం జరిగింది. అలాగే ఆరుగురు డైరెక్టర్లను కూడా ఎన్నుకోవడం జరిగింది. దాంట్లో వన్ ఆఫ్ the director నేను. అలాగే నేను మున్సిపల్ మహిళా అధ్యక్షురాలిని. ఈ అవకాశాన్ని నాకు ఇచ్చిన మన పెద్దలు వజ్రేష్ యాదవ్ గారికి, సుధీర్ రెడ్డి గారికి నా హృదయపూర్వక వందనాలు చెప్తూ, అట్లానే మేయర్ గారికి, డిప్యూటీ మేయర్ గారికి, మన చైర్మన్ గ్రంథాలయ చైర్మన్ దర్గా దర్గా దయాకర్ రెడ్డి గారికి, అట్లనే నాకు సహకరిస్తున్న ప్రతి ఒక్క మహిళలకి, మన ఎక్స్ కార్పొరేటర్లకి, యూత్ ప్రెసిడెంట్లకి, యూత్ వింగ్కి, అందరికీ ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ బాధ్యత నాకు అప్పగించినందుకు నేను సహకరిస్తూ నా ఎంత కష్టమైనా సరే దీన్ని అభివృద్ధిలోకి తీసుకురావాలని కోరుకుంటూ దానికి కష్టపడతానని మరొకసారి మన పెద్దలందరికీ నా హృదయపూర్వక వందనాలు.
దానికి ఈరోజు కమిటీ నిర్వహించడం జరిగింది. దానికి మరి చైర్మన్గా రామరెడ్డి గారిని, మరి అదేవిధంగా మా ఆరు మంది డైరెక్టర్లను ఇక్కడ వేయడం జరిగింది. ముఖ్యంగా సంతోషించదగాల్సిన విషయం ఏంటంటే మా యొక్క మహిళా కాంగ్రెస్ ఇక్కడ పిర్జాయిగూడ మున్సిపల్ అధ్యక్షురాలు దుర్గా గారిని వేయడం అన్నది మేడ్చల్ మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలుగా నేను చాలా సంతోషిస్తున్నాను. ముఖ్యంగా దేవుడు గుళ్ళో డైరెక్టర్గా వేయడం అన్నది చాలా సంతోషకరమైన విషయము. కాబట్టి తను పార్టీలో కూడా ఎంతో చురుకుగా పనిచేస్తూ ఉంది. అదేవిధంగా ఈ దేవస్థాన కమిటీలో కూడా మంచిగా చురుకుగా పనిచేస్తూ మంచి పేరు తెచ్చుకుంటారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మన మేడ్చల్ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జి వజ్రేష్ యాదవ్ అన్న గారికి, అదేవిధంగా మాజీ శాసనసభ్యులు మన సుధీర్ రెడ్డి అన్న గారికి, మేయర్ గారికి, డిప్యూటీ మేయర్ గారికి, కార్పొరేటర్లకు అందరికీ కూడా మేడ్చల్ మహిళా కాంగ్రెస్ తరఫున నా హృదయపూర్వక ధన్యవాదాలు.
మేడ్చల్ కాన్స్టిట్యున్సీలో మేడిపల్లి మండలంలో మన వీరాంజనేయ స్వామి గుడి ఏదైతే ఆలయ కమిటీ నిర్మాణం పూర్తి నిర్మాణం ఈరోజు జరిగింది. వాళ్ళందరూ కూడా ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఏదైతే కమిటీలో ఎన్నుకున్న రామరెడ్డి గారికి, అలాగే పరమేశ్వర్ మన ఏదైతే సభ్యులైన చైర్మన్ గా రామరెడ్డి గారిని ఎన్నుకోవడం జరిగింది. అలాగే సభ్యులుగా పరమేష్ గారు, భాస్కర్ గారు, లక్ష్మణ్ గారు, అలాగే ప్రశాంత్ గారు, శ్రీను గారు, అలాగే దుర్గా మేడం గారు కూడా వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఏదైతే కమిటీ ముందుకొచ్చిందో ఈ ఆలయాన్ని నిర్మిస్తామనేసి వాళ్ళు ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. వారందరికీ స్వాగతిస్తూ మన స్టేట్లోనే మన హైవేలో ఉంది కనుక ఈ గుడి, దీన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ గుడిని గొప్పగా నిర్మించాలనేసి ఈ మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నాను. అలాగే అంత ముందుకు సహకరించిన ఏదైతే గుడి ఆలయ కమిటీ శ్రీనివాస్ రెడ్డి గారు కానివ్వండి, ఆ పాత కమిటీ సభ్యులందరూ కూడా వారి సలహా సలహాలు సూచనలు కూడా తీసుకొని ఈ గుడి పెద్ద ఎత్తున తీసుకోవాలి. అలాగే ఆలయ కమిటీ అనేసి ఒకటి నిర్మా నిర్మ నిర్మిస్తామనేసి అనుకున్నాం. ఆల్ పార్టీస్ పార్టీలకి అతీతంగా గుడిని నిర్మించాలన్న పెద్దలు కూడా ఇప్పుడే చెప్పడం జరిగింది. అన్ని పార్టీల పెద్దలందరూ అలాగే గ్రామ పెద్దలందరి సలహాలు సూచనలు తీసుకొని ఈ వీరాంజనేయ స్వామిని మా కమిటీ సభ్యులందరూ పూర్తి చేస్తారు. దానికి సహకరిస్తాం దయాకర్ అన్న గారు, అలాగే మేము మేయర్ గారు, డిప్యూటీ మేయర్ గారు, ఇరవై ఆరు మంది కార్పొరేటర్లు కూడా ముందుకు వస్తా ఉన్నారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. నూతనంగా ఏర్పడిన ప్రతి ఒక్కరు కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ధన్యవాదాలు.
కార్పొరేషన్లోని మేడిపల్లి మండలంలోని ఈ మండలంలో ఏకైక వీరాంజనేయ స్వామి దేవ మన ఎండోమెంట్ టెంపుల్. ఆ టెంపుల్కి నూతన అధ్యక్షునిగా రామరెడ్డి గారు, అదేవిధంగా ఆరు మంది డైరెక్టర్లు, మరి వాళ్ళందరూ కూడా ఈరోజు ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పెద్దలు గౌరవనీయులు మరి వజ్రేష్ యాదవ్ గారు, అదేవిధంగా సుధీర్రెడ్డి గారు, శరత్చంద్రెడ్డి గారు, బీపీ మహేష్ గారు, అదేవిధంగా మా పార్టీ అధ్యక్షులు రవి గారు, మహిళా అధ్యక్షురాలు దుర్గ గారు, మరి డైరెక్టర్ గారు కూడా, మరి అందరూ కూడా పాల్గొన్నారు. సీనియర్ నాయకులు అందరూ కూడా పాల్గొన్నారు. చాలా సంతోషం. ఈరోజు నేను ఒకటి ప్రవేశపెట్టిన ఏ దేవత దేవస్థ దేవస్థానం ఉన్న ల్యాండ్ని క్రీడా ప్రాంగణం అని చెప్పని కబ్జా చేయడానికి ప్రయత్నం చేసిరో నేను ఆ కబ్జా తీసి దేవస్థానానికి ఇవ్వాలని చెప్పని చెప్పని ఈ ప్రమాణ స్వీకార ఆధ్వర్యంలో అందరితో కూడా తీర్మానం చేయించినాం. ఖచ్చితంగా రామరెడ్డి గారు మరియు ఆరుగురు సభ్యులు డైరెక్టర్ మధ్యనే దాన్ని శంకుస్థాపన చేసుకొని చుట్టుముట్టు మడిగలు కట్టి ఆ మడిగలు వచ్చే కిరాయితోటి దీప నైవేద్యాలు వీరాంజనేయ స్వామికి చెందాలని చెప్పే విధంగా మరి రామరెడ్డి గారు ఆధ్వర్యంలో పనిచేస్తాం. ఆయన పూర్తి సహకరిస్తాం. అదేవిధంగా ఇప్పుడే చెప్తున్నా, ఆ మడిగలు కడితే ఒక మడిగ మొత్తం ఖర్చు నేను ఇస్తానని చెప్పని తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా దీనికి పునాది రామరెడ్డి ద్వారా ఆ నూతన కమిటీ ద్వారా మరి రావాలని చెప్పని కోరుకుంటున్నాను. మరి మా అధ్యక్షుడు చెప్తున్నా, అధ్యక్ష నువ్వు కూడా శ్రద్ధ తీసుకొని ఖచ్చితంగా ఇక్కడ కోర్టు వస్తుంది, కోర్టుకు మడిగలు కావాల్సిన అవసరం ఉంది. ఆ మడిగలు ఈ మడిగలుగానే కావాలని చెప్పని మనం బేస్మెంట్ వేస్తే చాలు, అడ్వాన్స్ తోటి ఇల్లు కట్టుకోవచ్చు, వాళ్ళు ఎగబడి తీసుకుంటారు మన దగ్గరకు వచ్చి అని చెప్పని. ఇక్కడ జాగలేదు, ఇది ఒక్కటే జాగుంది కాబట్టి ఖచ్చితంగా వనరులు ఉన్నాయి, దాన్ని ఉపయోగించుకోవాలని చెప్పని మరి రామరెడ్డి గారికి ఆ బృంద సభ్యులకు చెప్తున్నాం. ఖచ్చితంగా అందరిది కూడా చోలా పట్టుకొని నేనే కానీ, రవిచర్య కానీ, రామరెడ్డి కానీ, డైరెక్టర్లు కానీ, ఇంకెవరన్నా గుడికి సంబంధించిన వీర భక్తులు కానీ చోలా పట్టుకొని నడుకొస్తాం. ఆ ఒక జాగా అలాట్ చేస్తే నిర్మాణం చేయడానికి కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్.